ఇవి కంప చెట్లు, అంటే సర్కార్ తుమ్మ చెట్లు అని తెలంగాణలో స్థానికంగా పిలుస్తారు. ఒక కాలంలో ఇవి వంట చెరుకు కూడా ఉపయోగించేవాళ్ళు. పంట పొలాల చుట్టూ న్యాచురల్ ఫెన్సింగ్గా కూడా ఉపయోగించేవాళ్ళు, కంచె మాదిరి. ఎందుకంటే దీనిలో ముండ్లు కూడా ఉండేటివి. కానీ ప్రస్తుతము ఇది వంట చెరుకు ఎవరు ఉపయోగించడం లేదు. తర్వాత ప్రత్యేకించి ఈ అడవి పందులు, వైల్డ్ బోర్స్, ఈ కంప చెట్లను ఆవాసంగా చేసుకొని రైతుల పొలాలలో పడి, పంట పొలాలలో పడి, తోటలలో పంట పంట తోటలలో అనేక రకమైన పంటలు, వరి చేనులు కానీ, శనక్కాయలు, బుడ్డలు, పల్లి చేనులు కానీ, కందులు, అనేక రకమైన పంటలలో, మినుము చేనులు కానీ, అనేక రకమైన పంటలలో ఇవి నాశనం చేస్తున్నాయి. తర్వాత రైతులకు విపరీ పంట నష్టం జరిగి విపరీతంగా నష్టపోతున్నారు. అందుకోసము ఇవి ఈ చెట్లను నిర్మూలించాలి. ఇది అవసరమైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించి ఉపాధి హామీ, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ, మహాత్మా గాంధీ ఉపాధి హామీ కార్యక్రమంలో కానీ తీసుకొని ఈ కంప చెట్లు నిర్మూలిస్తే రైతులకు పంటలు ఆదా చేయడంతో పాటు పంట పొలాల్లో రైతులు పనిచేసినప్పుడు కూడా దాడి చేయకుండా చాలా కాపాడుతుంది. ఈ కాలంలో ఇది ఫెన్సింగ్గా కూడా ఎవరు వాడడం లేదు. ఎందుకంటే విపరీతంగా ముళ్ళు ఉంటున్నాయి కనుక ఈ రకమైన ఫెన్సింగ్ ఉపయోగిస్తున్నారు కనుక ఈ ఈ వంట చెరుకు ఇప్పుడు కూడా వాడడం లేదు. అందుకోసం ఈ ముండ్ల చెట్లు చాలా ఈ అడవి పందులకు ఆవాసంగా మారి ఈ సమీప పొలాలలో రైతులకు, రైతు కూలీలకు కానీ విపరీతంగా నష్టం కలగజేస్తున్నందున వీటిని నిర్మూలించాలని కోరుతూ.